సోమవారం నాడు ఢిల్లీ అలాగే హైదరాబాద్ జట్ల మధ్య మ్యాచ్ రద్దయింది. హైదరాబాద్ ఇంటికి వెళ్ళిపోయింది, ప్లే ఆఫ్ నుంచి అంతా అయిపోయింది కదా. ఈ రోజు అంటే మంగళవారం నాడు ముంబై అలాగే గుజరాత్ జట్ల మధ్య మ్యాచ్ జరగబోతుంది. అయితే ఈ మ్యాచ్కి సంబంధించి ప్రాక్టీస్ సెషన్స్ ముమ్మరంగా జరుగుతున్న సమయంలో హఠాత్తుగా రోహిత్ శర్మ సిరాజ్ దగ్గరకు వచ్చి ఊహించని ట్విస్ట్ ఇచ్చాడనమాట. అయితే నిజానికి ఈ 56వ మ్యాచ్ ముంబై అలాగే గుజరాత్ టైటన్స్ మధ్య జరగబోతోంది. ఈ క్రమంలో రోహిత్ శర్మ హఠాత్తుగా మన టీమిండియా పేసర్ దగ్గరికి వచ్చి మహమ్మద్ సిరాజ్ కు వజ్రపు ఉంగరం అందజేశాడు. 2024 T20 ప్రపంచ కప్ గెలిచిన ఆటగాళ్లకు టీమిండియా బీసీసీఐ వజ్రపు ఉంగరాన్ని బహుమతిగా ప్రకటించిన సంగతి తెలిసింది. ఈ బహుమతిని బీసీసీఐ నమన్ అవార్డు ప్రధానోత్సవంలో అందించారు. కానీ ఆ సమయంలో సిరాజ్ ఆ కార్యక్రమంలో పాల్గొనలేకపోయాడు. అయితే మన భారత జట్టు కెప్టెన్ ఎవరు? రోహిత్ శర్మ కదా. సో అందుకనే సిరాజ్ కి రోహిత్ శర్మ అప్పచెప్పడం చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సిరాజ్ కి ఆ ప్రోగ్రామ్ లో పాల్గొనలేకపోయినప్పటికీ మన భారత జట్టు కెప్టెన్ అయిన రోహిత్ శర్మ అందించడం చాలా హ్యాపీగా ఉందని చెప్పాడు. ఆ వజ్రపు ఉంగరం ఎంత బాగుంది అంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టుగానే ఉంది. ఇక సిరాజ్ తన ఆనందాన్ని ప్రదర్శిస్తూ ఇది నాకు చాలా గొప్ప విషయం అంటూ పేర్కొన్నాడు.